మంత్రి
లేదమ్మా, మీ ముందు రాపోతున్నా.
ఇక తల్లి చెప్పిన మాటలు ఒకసారి ఆలకిస్తున్నా ఆయన.
చెప్పమ్మా.
మహామంత్రి, ఈ సభ చూడగా కలపురుచముతో సరి సమానముడికి దేవ సభకు
ఉండవచ్చు తల్లి.
అడిగిని వందనముల అతని సమాన ఆయన.
వందనములా పెట్టు.
రామ రామ జయ రామ రామ రాఘవ రఘు రామ రాఘవ.
రామ రామ జయ రామయ రామ రఘవ రఘ రామ రామ.
ఆయన దండములు నాది దండములు నాది దేవి సభులారా
దండమల్లాదే దండమల్లాదే దేవసబోలారా మీకు.
వల్ల తల్లి తండ్రి పాదాలు
తల్లి తండ్రి పాదాలు కుశాల దండమనాదమ్మ తల్లి. ఆదరించే వాడి బిడ్డలకి దండమనాదమ్మ తల్లి.
దండములు నాది దండములు నాది దేవి సభులారా మీకు.
దండమల్నాది దండమల్నాది దేవసబులారా మీకు.
తల్లి తండ్రి పాదాలకు చాలా దండములు నాదమ్మా.
తల్లి తండ్రి పాదాలు కుశాలం దండమునాదమ్మ తల్లి.
ఆహా మహామంత్రి,
మా
ఇక్కడ కూర్చోండి సభవారం వెళ్ళకు ఆకాశమైనకు భూదేవతలకు మన తల్లిదండ్రులకు ఈ దేవసభకు కలిగిన వందనముల ఆశ్రమం కదా.
సరే. నిజమే,
వృత్తాంతమనగా నాయన మహామంత్రి
వృత్తాంతం ఏమీ లేదు. నీ పల్లి నీ పట్టణము నీ కులగోత్రం తలుపు తల్లి.
తెలుపునోహనము ఆలగిస్తున్నాను ఆయన. వినరా భారత వీర కుమార తమర మొదలైపోయాను నాయన. వినరా
వినరా భారత వీర కుమారం ఎవరు మొదలు పేను నీకు.
నాయనా దక్షిణ దేశం రామచంద్ర రాజ్యమేలేదాము మేము.
అవునమ్మా.
దక్షిణ
దక్షిణ దేశము రాము చల్లీరా రజమేలే తమోరా మేమా.
నాయనా మూడు కొండకు నడమనున్నది ఒక్కమైన కోట మాది.
మూడు కొండలకి నడుము వల్లది ముఖ్యమైన కోట మాదే.
బాబు నాలుగు కొండకు నడమనున్నది నయమ సంజయ్ కోట మాది.
అవునా? నాలుగు కొండలకి నడుము వల్లది నైముసంది కోట మాదే.
ఏడు కొండకు నడమనున్నది నయమ సంజయ్ కోట మాది.
ఏడు కొండలకే నడుమ వల్లది ఎండు సంధి కోట మాది.
ఇక 10 కొండకు నడమనున్నది పగడ సంజయ్ కోట మాది.
పోది కొండలకు నడుమ వల్లది పాత సంధి కోట మాది.
అయినా 16 రూపాయల పొద్దు పాలమయ్యా మాది.
16 కొండలకు నడుమ పాత బాలు మాది. చెప్పమ్మా నా కొండతల్లి.
బాబు, దక్షిణ దేశం రామచంద్రపట్నం మహామంత్రి.
ఉండవచ్చు,
ఉండవచ్చు కాదు నాయన, ఉండవచ్చు అని.
ఉండవచ్చు, ఉండవచ్చు.
దక్షిణ దేశం రామచంద్రపట్నం మహామంత్రి.
మీది
అవును బాబు. మూడుగుణమా ముక్కమైన కోట
ముక్కబైండ కోట.
బాబు. తల్లి దగ్గర ప్రయాసం ఆడదు మహామంత్రి.
మీతో నేను ప్రయాసం పెడతానమ్మా.
మహామంత్రి అవును, చెమ్ము కాదు నాయన.
నువ్వు తల్లి, నేను సెమ్ము.
తల్లి చెప్పిన మాట ఒకసారి ఆలగిస్తూ విను మహామంత్రి.
ఏ చెప్పమ్మా.
మూడు గుణమా ముక్కమైన కోట, నాలుగుణమా నయమ సంజి కోట, వేడుగుణమా వెండి సంజి కోట, 10 గుణమా పగడ సంజి కోట, 16 పాలన మాది పోతు పాలనైన మహామంత్రి.
సరే, అవును. పొగడ సంజయ్ కోట పాతపాలెం బాగా వెళ్తాం ఉండేది.
అదే కాదు మహామంత్రి, ఇంకా తెలుపునహను ఆలగిస్తున్న మహామంత్రి.
చెప్పమ్మా.
రామ రామ జయ రామయ రామ రాఘవ రఘు రామ రాఘవ రామ రామ.
రామ రామ జయ రామయ్య రామ రఘవ రఘ రామ రామ.
భూపతి రాజు భూదేవమ్మ అత్తమ్మ గారు నాకు
భూపతి రాజు భూదేవమ్మ వర్తమము గారు నాకు.
భూదేవమ్మ గర్భముతో రాము రాజులయ్యా.
అవును, భూదేవమ్మ గర్భమందున రజల పుట్టారు వల్ల.
నాకు సూరసింగుడు ధరణ సింగుడు అన్నల దమ్మలు రావళ్ళు.
సూర సింగోడు ధరణి సింగోడే అన్నల తమ్ములు వల్ల.
సూరసింగు రాజు పేరు చెప్పిన సుక్కలు రాలదు రామాది.
సూర సింగో రజు పేరు చెప్పితే సుకల రాలేది నైనా.
ధరణ సింగు రాజు పేరు చెప్పిన తండ్రి కులదు రామాది.
అవునమ్మా, ధరణి సింగో రజు పేరు చెప్పితే దండకూలేది నైనా.
చెప్పమమ్మా మా
మహామంత్రి భూపతిరాజు భూదేవమ్మ నాకు అత్త మామగారు.
మీ అత్త మామ.
అవును మహామంత్రి, వాళ్ళ కుమారులుగా నీకు తెలుసునా నాయన?
ఎవరు రమ్మల్లా?
మహామంత్రి, నా ప్రణేశ్వరుడు సురచంద్ర మహారాజు అయినా.
నీ మొగుడు.
అవును మహామంత్రి, మరిది ధనసింహరాజు అయినా వారి విరుగురు ఒక తల్లి బిడ్డ మహామంత్రి.
వాళ్ళ కుక్క తల్లి బిడ్డలేనా?
ఒక తల్లి బిడ్డ కాదు నాయన, ఒక తల్లి బిడ్డ మహామంత్రి.
ఒక తల్లి బిడ్డలు.
అవును బాబు.
సరే.
ఇక సురచంద్రరాజు పేరు చెప్పిన సుఖిలి సలసల రాజునే మహామంత్రి.
రాలిపోతాయమ్మా.
ధనసింహరాజు పేరు చెప్పిన ఈ తండ్రి కూలబట్టి మహామంత్రి.
మా అమ్మ
అటువంటి పరకము చేత నా ప్రణేశ్వరు రాజ్యం వెళ్తున్నాడు మహామంత్రి.
మీ మొగుల్లో
అవును బాబు.
నిజమే.
ఇంకా తెలుపుతున్నాను ఆలగిస్తున్నాను ఆయన.
చెప్పమ్మా, మీరెవరెవరు చెప్పు.
ఆహా ఆహా వినరా భారత వీర కుమార ప్రభరా మోదల నాయన వినరా రామాయమ్మ లక్ష్మీదేవి అక్కల్లో జల్లలో రామేమో. రామాయమ్మ పేరు రాజ్యమగదు రామాదే రమ్మ లక్ష్మీదేవి పేరు చెప్పేనా రాజ్యమగుడు రామాదేవి. అట్టే వెంటే పరకము చేత రాజ్యమేలేదాము మేము. ఆహా మహామంత్రి, రామయ్యమ్మ లక్ష్మీదేవి.
చేతబాయమ్మ లక్ష్మీదేవి.
మహామంత్రి, ఇవంతా ఈడు కాదు నాయన, గుడిసెబల్లే బాబు.
మేము ఏం తూగు చేస్తాను కొంపలో జాగలేదు, మా కొంప దూకు చేస్తున్నావు.
మహామంత్రి, రామయ్యమ్మ లక్ష్మీదేవి మేమిరువురు అక్క చెల్లెలు మహామంత్రి.
మీరు కుక్క తల్లి బిడ్డలేనా?
కుక్క తల్లి బిడ్డ కాదు నాయన, రాజుల పాలు నీకు సెలగడమా మహామంత్రి.
ఒక తల్లి బిడ్డలో యాపత్తమ్మ మీ ముందు నేను సెలగాటం చేయండి. ఇది టింగో టింగో అమ్మనే.
మహామంత్రి, ఇక రామయ్యమ్మ పేరు చెప్పిన లక్ష్మీ కొడగలను, లక్ష్మీదేవి పేరు చెప్పిన ఇక భూమి కొలుసు నాయన మహామంత్రి.
ఆహా సరే, మీ ఇద్దరి పేరు చెప్తా.
అవును బాబు.
సరే.
మహామంత్రి, ఈ దేవసభకు వచ్చినాము కదా, నన్ను పిలిచిన వారు ఎవరు నాయనా?
అయిపోయా.
అయిపా
నీ మొగుడు ఆయన సొడ్రపల్లి సుబ్బగాడు.
మహామంత్రి బాబు, మాకు వాళ్ళతో పనేమే నాయన?
అయిపోయానమ్మా నీ మొగుడు కప్ప.
మహామంత్రి.
ನಿಮ್ಮ రాజు.
సరే.
ನಿಮ್ಮ రీ.
సరే.
ನಿಮ್ಮ గండ ನಿಮ್ಮ ఇంటిగాను.
బాబు, నా మగిని అపసారం మాటలు అనొద్దు నాయన.
అట్లా సిటికి మాటికి ముక్కోవద్దు.
ఎలా?
అవి సెటిల్ అయిపోతాడు.
మహామంత్రి, నా ప్రణయసు పిలిచిన సమయం మందున శంకర పరమేటికలు స్నానములు చేసుకొని ఆ పాటల సభకు పూజలు చేసుకొని అలాగే వెళ్ళవద్దామా మహామంత్రి?
అయితే ఇప్పే బట్టలు ఇప్పేమ్మా.
మహామంత్రి, నువ్వు లోపల రావద్దు నాయన.
ఆ? ఎలా?
నీ మాటలు చూస్తేనేమో తేడాగా ఉన్నాయి మహామంత్రి.
అవును, అయితే నువ్వు గేట్ అయిపోయినావు.
మహామంత్రి, అలాగనే నా ప్రణయసు పిలిచిన సమయం ముందున.
ఆ? ఆ.